హాయ్ అండి. మా డాడీకి ఎవరో మనీ ప్లాంట్ ఇంటికి ఎదురుగా ఉంటే మనీ బాగా వస్తుందని ఎవరో చెప్పారు మా డాడీకి. అందుకే మనీ ప్లాంట్ ఇంటికి ఎదురుగా పెట్టించాడు మా డాడీ. పాపం మా మమ్మీకి చెట్లు అందకపోయినా చైర్స్ ఎక్కి మరీ సర్దుతుంది. మనీ రావడం ఏమో కానీ జారి పడితే మనీ హాస్పిటల్కి ఖర్చు అవుతుంది. ఈ చెట్టు మామిడి చెట్టు పక్కన ఉండేది, మరీ తీపిచ్చాడు మా డాడీ. మా డాడీ ఆశ చూడండి. మా మమ్మీకి చెట్లు అంటే చాలా ఇష్టం అండి. అది తమలపాకు చెట్టు. మా మమ్మీ ఇప్పుడు మా మమ్మీ ఇంకా మా డాడీ సదిరేది తమలపాకు చెట్టు. దాంట్లో మామిడి చెట్టు కూడా ఉంది గైస్. ఇది శంఖం పూల చెట్టు గైస్. ఇది మందార చెట్టు. మందార చెట్టు డైలీ మాకు ఒక థర్టీ ఫార్టీ పువ్వులు ఇస్తుందండి. బాయ్ అండి. Please do subscribe to our channel.